హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to R J Renu vlogs YouTube channel. Hope మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఉదయాన్నే సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని ఒక నాలుగు అడుగులు వేద్దాము, ఒంట్లో కొవ్వును కరిగిద్దాము అనే ప్రయత్నంలో ఉన్నాను. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నాకు తెలిసి ముగ్గు కూడా ఒక మెడిటేషనేనండి. దీనికి మీరేమంటారు? మీరు కూడా ముగ్గులు వేస్తూ ఉంటారా? ముగ్గు వేస్తూ ఉన్నప్పుడు మన మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుందట. పనంతా ముగించుకుని వర్షిణిని స్కూల్ నుంచి పికప్ చేసుకోవడానికి బయలుదేరాను. ఎగ్జామ్స్ అవుతున్నాయి పిల్లలకి ఆల్రెడీ, అంటే సిబిఎస్ఈ సిలబస్, ఐసిఎస్ఈ సిలబస్ ఉన్న పిల్లలకి ఇప్పుడు అకాడమిక్ ఇయర్ క్లోజ్ అవుతుంది కదా. సో వెళ్ళే దారిలో రాముల వారికి అలా దండం పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఎండలు బాగా ముదిరిపోయాయి కదా, అందుకే గొడుగు కూడా క్యారీ చేశాను. ఎండల్లో మరి నేనైతే ఎక్కువసేపు నించోలేను, ఇది చిన్నప్పటి నుంచి అలవాటు. సరే, ఇంకా తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది పిల్లలు అలా వస్తున్నారు, వెళ్తున్నారు, అలా చూస్తూ ఉన్నాను అనమాట, ఏం చేస్తున్నారు పొట్టి పొట్టి పిల్లలు అని. వర్షిణి వచ్చేసింది. ఎగ్జామ్ ఎలా రాసావు అని అడిగితే బాగానే రాసాను అని అనింది. సో చిన్న వీడియో క్లిప్ తీస్తూ ఉన్నాను. అండ్ ఈ వీడియో చేస్తున్న టైంకి లాస్ట్ ఎగ్జామ్ అండి ఇది. ఫస్ట్ ఎగ్జామ్ రోజు వీడియో. మధ్యలో కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను కదా, అందుకని లేట్ అయిపోయింది. ఇంటికి వచ్చాక సాయంకాలము ఈరోజు కాకరకాయ ఫ్రై చేద్దామని చిన్న కాకరకాయలు తెచ్చాను. దానికి పసుపు, ఉప్పు, కారం, ఇంగువ, కొబ్బరి పొడి, కసూరి మేతి, ధనియాల పొడి ఇవన్నీ ఇలా తీసుకొని మిక్స్ చేసేసాను. దీన్ని కాకరకాయలు దూరుస్తాను అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసాను ఈసారి. వెడల్పాటి గిన్నె పెట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి అలా కాకరకాయలకి కొంచెం చెక్కు తీసి మధ్యలో ఒక ఘాటు పెట్టాను. ఆ ఘాటు మధ్యలో దీన్ని స్టఫ్ చేస్తాను. జస్ట్ ఇంకా మనము స్టఫ్ చేశాక అన్నీ ఇలా ఉన్నాయి చూడండి. పొడి చాలా ఎక్కువే వచ్చింది. ఇది టూ త్రీ టైమ్స్ నేను ట్రై చేశాను, చాలా చాలా యమ్మీగా వచ్చింది. కాస్త ఆయిల్ ఒక మామూలుగా ఒక టేబుల్ స్పూన్ వేస్తాం కదా కూరలకి, దీనికి రెండు టేబుల్ స్పూన్లు వేసాను నేను. సో ఎక్కువ కనిపిస్తుంది చూడండి. దానికోసం నేను మళ్ళీ కొన్ని ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట. ఈ స్టఫ్ని అందులో దూర్చేసి మనం ఫ్రై చేసుకోవడమే. తింటున్నప్పుడైతే ఇంకొకటి తిందామా ఇంకొకటి తిందామా అని కొసరు కొసరు తిన్నట్లుగా అనిపించింది. అంతే, ఇంట్లో కూడా ముగ్గురం తినేసాము హ్యాపీగా. యమ్మీ ఫుడ్. ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది, ఏం చేయాలబ్బా, కొంచెం ఉడుపు కూడా వస్తుంది కదా అని మిగిలిన పౌడర్ వేసేసి, అండ్ ఆ తర్వాత మిగిలిన ఉల్లిపాయలు అంటే వేరే కూర కోసం కోసాను, అవి ఇందులో వేసేసాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసినందుకు బాగా ఫ్రై అయ్యాయి. మరీ అప్పుడప్పుడు ఇలాంటివి రెసిపీస్ తినొచ్చులేండి, మనం మరీ ఆయిల్ ఎక్కువ తినేస్తున్నాం అట్లా అని అనుకోవాల్సిన, అంటే భయపడాల్సిన పనేం లేదు. ఎందుకంటే కొన్ని కూరలకి నూనె బాగా పడితేనే ఆ రుచి అనేది వస్తుంది. ఫైనల్గా వేగాకి ఇలా ఉంది.
ఈ టైంలో ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేసాను. చూస్తున్నారు కదా, అవి కొంచెం పొడుగ్గా కోసాను. ఉల్లిపాయలు ఆయిల్లో మగ్గిపోతాయి. ఇంకా ఊడుపు కడుపుకోవడానికి కూడా అన్నంలోకి చాలా చాలా బాగున్నాయి. ఇది చపాతీలోకి కూడా బాగుంది. నేను జొన్న రొట్టెతో తిన్నాను సాయంకాలము, అద్భుతంగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. సో మంచి రెసిపీ చేశాను కదా, ఇంకొక రెసిపీ కూడా ఉంది. పన్నీర్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు ప్రోటీన్ కోసము. సో పన్నీర్ ముక్కలు కోసి పెట్టేశాను. ఎందుకోసం ఈరోజు మసాలాలో ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, జీడిపప్పు, బాదాము అండ్ లవంగాలు, ఇలాల్చి, దాల్చిన చెక్క ఇవి వేసి పౌడర్ పట్టుకున్నాను. ఇలా అయింది పౌడర్ అయితే మొత్తము. కొంచెం కచ్చపచ్చగానే ఉంది కదా. ఆ టైంలో నేను ఇందులోనే ఉల్లిపాయ, టమాటా వేసాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటో సరిపోతుంది, మంచి గ్రేవీ వచ్చేస్తుంది. అండ్ ఈలోపు మళ్ళీ కర్రీ చూద్దాము. కాకరకాయ కొంచెం ఎక్కువ మరీ కలిపేసినట్టుగా, కూరలు కలిపినట్టుగా కాకుండా ముక్కల్ని అటు ఇటుగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి సన్నని మంట మీద. ఇవి అవుతూ ఉన్నాయి కదా, ఈలోపు నేను మళ్ళీ పన్నీర్ కోసము పక్కన ఇంకో పాన్ పెట్టాను. అందులో ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుందాము. కొంచెం ఫ్రై చేసిన తర్వాత కర్రీ చేద్దామని ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను. కాకరకాయ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది కదా. మనకి చేదుగా అనిపించినా కూడా మంచి చేస్తుంది. లైఫ్లో ఏదైనా చేదుగా ఉంది అని అంటే అది మనకి మంచి చేయబోతుందనే అర్థం. వంటల్లో కూడా మనకి అది ఆంతర్యం ఉంది కాబట్టి అవన్నీ తెలుసుకొని మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని అంటే మన చేతుల్లోనే ఉంటుంది. కాస్త టైం తెచ్చుకొని మనం మంచి వంటలు చేసుకొని రుచిగా తిన్నాము అంటే బాగుంటుంది. చేదొద్దు అని అనిపిస్తే కొంచెం ఇలా చిన్న బెల్లం ముక్క వేసేసామనుకోండి, ఆ వేడి మీద కరిగిపోతుంది. ఇదేంటంటే నేను వెజ్ కూరల్లో వేస్తుంటానండి, నైవేద్యం పెడుతుంటాం కదా బెల్లం, దాన్ని మనం మామూలుగా తినడం అంటే బద్దకిస్తుంటాము. సో ఇట్లా వెజ్ కూరల్లో వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను, రసంలో అండ్ సాంబార్లో ఇలాంటి కూరల్లో స్పెసిఫిక్గా కొన్ని కూరల్లో అయితే బెల్లం వేస్తుంటాను. ఇంకా పన్నీర్ కర్రీ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, అందులో పన్నీర్ ముక్కలు ఫస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చే విధంగా ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు చేస్తుంటాను, ఎవ్రీ టైం అని కాదు. ఇలా ఫ్రై చేసుకున్నాక అందులోనే మసాలా వేసేసామంటే, మూత పెట్టామంటే అది అయిపోతూ ఉంటుంది. ఈలోపు క్లీనింగ్ వర్క్ ఏమైనా ఉంటే అది చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇట్లా నా టైంని నేను మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. సో వేడివేడిగా చేసుకొని తినడం చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. మసాలా ఇలా ట్రై చేస్తాను, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వేస్తుంటాను. ఒకసారి కొబ్బరి పొడి వేస్తుంటాను, ఒకసారి వేయను, ఒకసారి టమాటో వేయను, లేదు అంటే ఇంకేదైనా ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు యాడ్ చేస్తూ ఉంటాను. సో అలా రకరకాలుగా అయితే పన్నీర్ ట్రై చేస్తుంటాను. కొంచెం గల్లుప్పు వేసాను. మ్యాక్సిమం నేను గల్లుప్పే ట్రై చేస్తాను. కసూరి మేతి కూడా కొంచెం వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆయిల్లో అవి ఫ్రై, అంటే మసాలా అంతా ఫ్రై అవ్వాలి. కొత్తిమీర కూడా చల్లుతున్నాను చూడండి. కొత్తిమీర వేస్తే ఏ కూరలో అయినా ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగా వస్తుంది. అండ్ ఈ పచ్చివాసన అంతా పోయాక అప్పుడు మనము వాటర్ ఎంత గ్రేవీ కావాలో చూసుకొని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికింది అంటే చాలు, యమ్మీగా ఉంటుంది పన్నీర్. రకరకాల పేర్లు పెట్టుకుంటాం, కడాయి పన్నీర్, మసాలా పన్నీర్, గ్రేవీ పన్నీర్ అని. సరే, ఇంకా ప్లేటింగ్ ఎలా ఉందో చూద్దాం. ఈరోజు పన్నీర్ కర్రీ, కాకరకాయ, సలాడ్, రైస్. ఇది ప్లేట్ అండి. భోజనం చేసేసాను కదా తృప్తిగా. ఇంకో రోజుకి welcome. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటూ నాలుగు అడుగులు వేద్దామని ట్రై చేస్తూ ఉన్నాను. ఎంత ప్రకాశవంతంగా ఉన్నాడో. అండ్ అక్కడ ఒక చిన్న పిట్ట కనిపించింది. అది పిట్ట లేకపోతే కోయిల అనేది నాకు అర్థం కాలేదు. ఈ పిట్టకి మీరు ఏమైనా పేరు పెడితే మాత్రం నాకు కామెంట్ చేయండి. బ్లాక్గా ఉండి బ్లూ కలర్లో ఉంది, మేబీ కోయిలా కాదా అని డౌట్ పడుతూ చూస్తూ ఉన్నాను. అంతలో తుర్రుమనింది. మళ్ళీ ఒకసారి సూర్యుడిని అలా చూపిస్తున్నా చూడండి, కెమెరాలో బంధిస్తూ. అమ్మో, ఆయన్ని చూడాలంటే చాలా పవర్ ఉండాలి. నేను కాంక్రీట్ జంగిల్ని ఒకసారి అట్లా చూస్తూ అండ్ వర్క్ ఫినిష్ చేసుకొని మళ్ళీ స్కూల్కి అయితే బయలుదేరాను. ఆఫ్టర్నూన్సే ఇంకా స్కూల్కి వెళ్ళి పిక్ చేసుకోవడానికి నేను వెళ్తున్నాను. డ్రాపింగ్ వచ్చేసి బాధ్యత పృథ్వీ, అండ్ పికప్ ఏమో నేను పెట్టుకున్నాను అనమాట. దీని ప్రకారంగా నా షెడ్యూల్స్, ఎఫ్ఎం, షూటింగ్ ఇవన్నీ పెట్టుకున్నాను. సో ఈరోజు ఇంకేం వర్క్ పెట్టుకోకుండా స్కూల్కి వెళ్తున్నాను. వెళ్తూ ఉన్నప్పుడు ఆ వెదరు, కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ఇలా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ యా, మరి మీ పిల్లలకి ఎగ్జామ్స్ అయ్యాయా లేదా నాకు కామెంట్లో చెప్పండి. ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా క్యాప్చర్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా మన ప్రయాణం, అది లోకల్లో అయినా సరే అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినా కూడా ఒక్కొక్క విధంగా ఉంటుంది. అండ్ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అండ్ మనకు ఎదురయ్యే సంఘటనలు కూడా వేరుగా ఉంటాయి. అండ్ ఇంటికి వచ్చేసాం. లంచ్ ఈరోజు పప్పు అండ్ బీట్రూట్ ఫ్రై అన్నమాట. ఆరోగ్యకరమైన ఆహారానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాము. ఎందుకంటే మా క్లాస్మేట్స్ అందరం, అంటే ఎస్ఎస్సి ఫ్రెండ్స్ అందరము కలిసి డొనేషన్ ఇద్దాం స్కూల్కి అని అమౌంట్ కలెక్ట్ చేసి అవి మనం బై హ్యాండ్ ఇస్తే బాగుంటుంది కదా అని వెళ్ళామన్నమాట. ఇది కాలేజ్ ఎంట్రన్స్లోకి వెళ్ళాక రోడ్ అంతా పెద్దగా చేస్తున్నారు, రోడ్ వైండింగ్ జరుగుతుంది. సో గేట్ అంతా కూల్ చేశారు. లోపలికి వెళ్తుంటే ఇంకా ఎండాకాలం కదా, చెట్లన్నీ ఆకులన్నీ రాలిపోతూ ఉన్నాయి. అలా చూసుకుంటూ లోపలికి వెళ్తూ ఉన్నాను. అండ్ ఆ రోజు ఇది మా స్కూల్ ఎంట్రన్స్, దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళా సభ.
Sriramchand girls high school. ఇంతకుముందు నేను వీడియో షేర్ చేశాను కదా స్కూల్ ముందు, మళ్ళీ ఒక చిన్న జ్ఞాపకం కోసము ఒక చిన్న ఫోటో. ఆ రోజు నా ఫ్రెండ్, నా క్లాస్మేట్ బిందు వచ్చింది. అందరికీ కుదరలేదు అని ఇంకా ఆ రోజు మళ్ళీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే నాకు బయటకు రావడం కుదరదు అని ఇంకా వెళ్ళిపోయాను ఆ రోజు. ఆ రోజు తను నాకు హెల్ప్ చేయడానికి, అంటే ఎవరైనా ఒకరు తోడు ఉండాలి కదా అని వెళ్ళాను. ఇక్కడ ఇది ఈ సంఘటన చూశాక నాకు చాలా బాధ అనిపించింది. సగం గ్రౌండ్ వెళ్ళిపోయింది. జామై ఉస్మానియా రైల్వే ట్రాక్ నుంచి ఒక లేన్ వస్తుంది అనమాట, రోడ్డు వస్తుంది. మంచిదే, చూస్తున్నారు కదా బోర్డు. కానీ మా గ్రౌండ్ మొత్తం పోయింది అని చాలా చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే ఎన్నో మెమరీస్, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా పెద్ద గ్రౌండ్ ఉండేది మాకు అని. హాఫ్ ఆఫ్ the ground పోయినా ఓ పర్వాలేదు, చాలా పెద్దగానే ఉంది. అండ్ స్టేజ్, ఇంకా స్టేజ్ మీద ఎన్ని స్పీ స్పీచెస్ ఇచ్చామో, ఎన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ జరిగాయో. అండ్ అక్కడ కనిపిస్తున్న కింద కిటికీలో సెవెంత్ క్లాస్లో కిటికీ దగ్గరే కూర్చునేదాన్ని నేను. ఆ పైన ఫ్లోర్లో కనిపిస్తున్న కిటికీ దగ్గర సిక్స్త్ క్లాస్ ఉండేది ఇటువైపు. స్టేజ్ మీద కూర్చొని ఇట్లా చిన్న జ్ఞాపకాన్ని క్యాప్చర్ చేసుకున్నాను నేనైతే. అండ్ తర్వాత ఈ వీడియో నేను నాకు నేను చూసుకుంటున్నప్పుడు పర్వాలేదులే, ప్లేస్ చాలానే ఉంది అని అనిపించింది. స్కూల్కి వెళ్తే అంటే లాస్ట్ టైం వెళ్ళిన దానికి ఈసారి వెళ్ళిన దానికి చాలా చాలా తేడా అనిపించింది. కొంచెం బాధతో అయితే ఇంటికి వచ్చాను. స్కూల్ని చూసేసి వచ్చిన తర్వాత కొంచెం బాధగా అయితే అనిపించింది. ఆ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకుంటే ఎంత వైభవంగా ఉన్న స్కూలు ఇట్లా అయిపోయింది అని చెప్పి. అండ్ ఇది మా నోటీస్ బోర్డు. ప్రతిరోజు ఒక కొటేషన్ రాసేదాన్ని నేను. చూసారు కదా, సెవెంటీన్ టూ రోజు వెళ్ళాను నేను స్కూల్కి. ఎన్ని రోజులు అయింది మీకు వీడియో పోస్ట్ చేయడానికి. అండ్ ఆ బోర్డు దగ్గర చిన్న మెమొరీ కోసం క్యాప్చర్ చేసుకున్నా. యా, ఇంకా మా క్లాస్లో అందరూ కూడా కొంచెం కొంచెం అమౌంట్, అందరిలోనూ స్వాతి అని మా ఫ్రెండ్, తను యుఎస్లో ఉంటుంది. తను అందరికంటే ముందుకొచ్చి తనకు సాధ్యమైనంత వరకు తను డొనేట్ చేసింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిమితులకు మించి డొనేట్ చేశారు స్కూల్కి. మా English teachers Swaroopa teacher, Supriya teacher, ఇంకా టీచర్ వాళ్ళకి మనీ ఇచ్చేసి, అంటే ఏదైనా కొందామంటే స్కూల్కి ఏం అవసరమో పెద్దవాళ్ళు వాళ్ళకే తెలుసు కదా, వాళ్ళు ఉపయోగిస్తారు అని మనీ డొనేట్ చేసి, ఆ రోజు ఇంకా లంచ్ టైం అనమాట. ఇది మిడ్ డే మీల్స్ ఉంటాయి కదా, ఒకసారి టేస్ట్ చేస్తాను అని అడిగి ఆ ప్లేట్ కూడా పెట్టించుకొని అక్కడ మీల్స్ ఎట్లా ఉన్నాయని టేస్ట్ చేసి వచ్చాను అనమాట. సో పిల్లలకి ఆ రోజు వెజ్ బిర్యానీ అండ్ సాంబార్ పెట్టారు, టేస్ట్ చేసాము. తర్వాత మా వాచ్మెన్ స్కూల్కి కృష్ణయ్య, ఆయనతో చిన్న మెమరీ, చాయ్ తాగు కృష్ణయ్య అని కూడా చెప్పాము.
ఇంకా వాళ్ళు పెద్దగా అయిపోతుంటారు, మనం కూడా పెద్దగా అయిపోతుంటాం, మన మెమరీస్ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా వీడియో తిరిగినట్లుగా కదా, గిర్రున కాలం తిరిగినట్టుగా అనిపిస్తుంది. కానీ కొన్ని జ్ఞాపకాలు మదిలో మాత్రం అలాగే పదిలంగా ఉంటాయి. మీ స్కూల్ జ్ఞాపకాలు కూడా ఏమైనా ఉంటే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఉంటా మరి.